హాయ్ అండి, welcome to Sri Satya matching. Friendly బడ్జెట్లో చిన్న మగ్గం వర్క్ అండి. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అన్నమాట. బుటీస్ వచ్చింది, శారీ మొత్తం బుటీస్ వచ్చింది. సో దానికి నేను బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేశాను. శారీలో మనకి ఏ బుటీస్ అయితే వచ్చిందో సో బ్లౌజ్కి కూడా సేమ్ అదే బుటీస్ ఇచ్చాను. హ్యాండ్ అనేది కూడా వి షేప్ ఇచ్చి మధ్య మధ్యలో గ్రీన్ కట్ బీడ్స్ అనేవి ఇచ్చాను అనమాట. మనకి షైనింగ్ కోసం అనేసి బార్డర్ మీద చేశాను. సో మనకి గ్రీన్ కట్ బీడ్స్ లైన్స్లో ఇవ్వడం వల్ల ఏంటంటే షేడ్ అనేది బాగా వచ్చింది. సో హ్యాండ్స్ కూడా బుటీస్ కొంచెం ఎక్కువగా ఇచ్చాను. శారీలో బుటీసే హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ ఇచ్చాను అనమాట ఫుల్గా. సో బ్లౌజు టోటల్గా అవుట్ఫిట్ అనేది ఇలా వచ్చిందండి, బాగుంది బ్లౌజు. సో అలానే దీనికి చిన్నగా పళ్ళు హ్యాంగింగ్స్ కూడా డిజైన్ చేశాను అనమాట అండి. చాలా చిన్నగా సింపుల్గానే చేశాను, హెవీగా అయితే ఏం అడగలేదు కస్టమరు. సింపుల్గా దాని ముళ్ళు దానికే కొంచెం నీట్గా వేసేయమన్నారు. సో దానికనేసి ఇలా డిజైన్ చేశాను. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది చిన్న కామెంట్లో చెప్పండి. అలానే మీరు ఇలా చేయించుకోవాలనుకుంటే ఫ్రెండ్లీ బడ్జెట్లోనే మగ్గం వర్క్ డిజైన్స్ అనేది మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయండి. సో అలా మీరు చేయించుకోవాలి అని అనుకుంటే seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి. సో మగ్గం వర్క్స్ అనేది మీకు ఎక్కడికైనా నేను డెలివరీ ఇస్తాను, మీరు పంపించవచ్చు. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది చిన్న కామెంట్లో చేయండి.